హలో అండి, బాగున్నారా? ఈరోజు మిల్క్ పుడ్డింగ్ తయారు చేశానండి. రెండు అరటిపళ్ళు బాగా పండిపోయిన కట్ చేసి తీసుకున్నాను. రెండు కోడిగుడ్లు తీసుకున్నాను. మూడు కప్పుల పాలు తీసుకున్నానండి. ఇవన్నీ మిక్సీలో వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి శుభ్రంగా. తర్వాత క్యారమిల్ తయారు చేస్తున్నానండి. బాండి పెట్టుకోవాలి. దాంట్లో కొంచెం పంచదార వేసుకోవాలి. ఆ పంచదార వేసుకున్న తర్వాత కొంచెం నీళ్ళు వేసుకుని మనం క్యారమిల్ వచ్చేలాగా తయారు చేసుకోవాలండి. చూ చూసారా, అరకప్పు ఏమంటారు, జస్ట్ నాకు తెలిసి ఇది ఫైవ్ స్పూన్స్ ఉండిద్ది పంచదార. చూసారా, ఇప్పుడు క్యారమిల్ రెడీ అయిపోయిందనమాట. క్యారమిల్ రెడీ అయిపోయిన దాన్ని మనము ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకోవాలి. క్యారమిల్ మాడిపోతూ ఉండిద్ది. మాడిపోతే టేస్ట్ కూడా మా ఏమంటారు మారిపోయిద్ది అనమాట. దగ్గరుండి చూసుకోవాలి. చూసారా, ఇట్లాగా రెడీ చేసుకున్న దాన్ని ఒక గిన్నెలో వేసుకుని మనం మిక్సీ బౌల్లో రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, పాలు, గుడ్లు, ఇంకా అరటికాయ అవన్నీ కలిపిన మిక్సీ మిశ్రమాన్ని ఇప్పుడు దీంట్లో వేసుకుని మనం ఆవిరిలో ఉడికించుకోవాలండి. పొయ్యి మీద ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకుని దాంట్లో స్టాండ్ వేసుకుని వాటర్ వేసుకొని చెక్ చేసుకుంటూ ఉండాలి అండి. ఇట్లాగా ఆ గిన్నె పెట్టి, ఇది ఇంకా రెడీ అవ్వలేదు, కొంచెంసేపు టైం పట్టింది. ఫైనల్గా రెడీ అయిందండి. కానీ నేను ఒక మిస్టేక్ చేశానండి, దీంట్లో స్వీట్ వేయడం మర్చిపోయాను అనమాట. వీడియో చేస్తా, మీరు మాత్రం పంచదార కానీ బెల్లం కానీ పౌడర్ వేసుకుని రెడీ చేసుకోండి. చూస్తాను చాలా బాగుంది, టేస్ట్ చూస్తే అస్సలు బాగోలేదనమాట. నేను మూడు కప్పులు పాలు పోసాను, దాని దానికి ఈక్వల్గా ఒక కప్పు బెల్లం వేసుకుని మీరు రెడీ చేసుకోండి. సూపర్ అంటే సూపర్ ఉండిద్ది. నేను టేస్ట్ చేసేటప్పుడు వీడియో అంతా అయిపోయిన తర్వాత నాకేం నచ్చలే, అప్పుడు గుర్తొచ్చింది నాకు, అయ్యో దీంట్లో బెల్లం పౌడర్ వేయడం మర్చిపోయానే, పంచదార పౌడర్ ఏదైనా ఒకటి వేసుకుంటే సరిపోతుంది. మీరు నాకులాగా చేయకండి, మీరు మాత్రం బెల్లం పౌడర్ కానీ షుగర్ పౌడర్ కానీ వేసుకుని చేసుకుని బాగా వచ్చిద్ది. Thank you అండి, సారీ, నన్ను క్షమించండి.